నీటు రాస్తా. అయ్యో నీట్గా అయ్యో
Maisamma good morning.
నేనే తీసుకుంటే
Good morning.
అయిపోయిందా పనంతా?
కాలే.
ఏంటి స్పెషల్ ఇవాళ?
వినాయక చవితి పండగ
వినాయక చవితి నాకు కూడా తెలుసు.
స్పెషల్
ఎవరికైనా తెలుసు మమ్మీ
ఆ,
పులిహోర,
దాన్ని.
తడకల పాయసం.
తడకల పాయసం.
మమ్మీ మమ్మీ
మరి అయిందా వంట అయిందా?
ఏడబ్బా ఇప్పుడే స్టార్ట్ చేసి స్నానం చేసుకుని రానగాడు అట్నే ఉండు, నువ్వు అట్నే ఉండు, ఇద్దరు అట్లే ఉండు. స్నానం చేయక
నాకు టైం పడుతుందిలే.
నేను రాస్తా.
పువ్వులు జర పువ్వులు తెస్తే
ఉమ్,
మంచిగా ఉంటుంది.
తీసుకొస్తా.
అంటే నీకు చిన్నగా కావాలి పెద్ద
ఏంటి
మోటార్ వేసుకుంటావు
ఏమైందా? రానగాడు అలిగిండు. ఓ అలిగిండు రానా రాండి ఏమన్నా?
నేనేమంటే
ఎందుకు అలిగిండు?
నువ్వేనా
నేనేమన్నా డాడీ? అవి నీళ్ళే పట్టలేదు చూడు బయట.
కానీ నేను వచ్చే వరకు ఇగో నీళ్ళు వేడి పెడతా కొన్నాడు చేసి పోయినప్పుడు
మమ్మీ పాప
తాడుకోవాలి కన్నయ్యడి రానా దానికి చేద్దాం దా.
మమ్మీ ఇవి చేస్తావా?
స్నానం చేసినట్టు చెయ్యి.
మరి అవు కదా.
మమ్మీ ఇవి చేస్తావా?
సరే చిన్నారి నువ్వు తర్వాత తీసుకో హోంవర్క్. మమ్మీ కొంచెం హెల్ప్ చేయి.
మమ్మీ పప్ప మమ్మీని ఇవి చేయమను. అదే ఇవి
ఉమ్.
సరే అడవి ఇప్పుడు కరెంట్ వస్తేనే స్నానాలు అవుతాయి. అది మిక్సీ తిప్పాలి.
ఏమో కరెంట్ ఇప్పుడు వచ్చేట్లేదుగా.
ఒక పది నిమిషాలు వస్తే పోయి బాగుంది దేవుడా. అది మిక్సీ తిప్పాలి first.
Um.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Saturday. ఈరోజు వినాయక చవితి, వినాయ ఏమంటారు,
వినాయకి
చెప్పు ఏమంటారు?
వినాయక చవితి
శుభాకాంక్షలు. అంతే కరెక్టే, వినాయక చవితి శుభాకాంక్షలు.
అది ఏమని సరే.
మేమైతే పొద్దుగానే లేచి చిన్నారు నేను స్నానం చేసుకున్నాము. వీళ్ళిద్దరు ఇంకా స్నానం చేయలేదు. కరెంట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెంట్ వస్తే చాలా పనులు ఉన్నాయి. కరెంట్ ఏమో వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. నేనైతే చల్ల నీళ్ళతో నేను స్నానం చేసుకున్నాను. చిన్నారికి నీళ్ళు చిన్నారికి చేసేసిన. ఇంకా కరెంట్ వచ్చేటట్టు లేదా అని చెప్పేసి ఇక ఇది తాడకలు అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడే తాడకలు అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఇప్పుడు కరెంట్తో ఇక తాడకలకి పాయసం సంబంధం లేదు కాబట్టి ఫస్ట్ ఈ పని అయితే కానిద్దాం అనేసి అయితే ముంగడ పెట్టుకున్నా.
ఇంకా అంతేనా? అయిపోయిందా?
మరి
నేను చివరి మొత్తం అయిపోయినా కదా.
చేయడమే ఇక హర్ష నీ వంతు.
ఇది నా వంతు. ఆహా, కొంచెం పొడి పొడి పిండి కావాలి.
ఏం కాదు, నువ్వు ఒక్కనే అందరు చేసిరాను.
నిన్న నుంచి
గిట్ల గిట్ల అని గిట్టేస్తారు, గిట్ల వేయరు.
ఎట్లా ఇస్తాను మరి? అది ఎట్లయిపోయింది అది అయిపోయింది.
అందరి ఇళ్ళలో కరెంట్ ఉంది, మా ఇంట్లోనే కరెంట్.
మాది ఏదో లైన్ లైన్ ప్రాబ్లం ఉందట, ఆ లైన్ చేస్తారు. బా రాత్రి అయితే నా జీవితంలో అంత పెయిన్ నేను చూడలేదు. వా, ఈ కాలు పట్టి ఈ నుంచి మొదలు పెడితే అన్ని నరాలు గుంజుడు గుంజుడు గుంజుడు.
కలుపుతా.
రాత్రి ఏడిచేసిన గట్టిగా.
అలా మనం నాకు తినాలి.
అదే అసలు నువ్వు చేసుకుని మాట్లాడదు.
నువ్వు పండుకున్నావు నాన్న.
నువ్వు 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 వచ్చిన అయిపోయిందా? కరెంట్ వచ్చింది.
మమ్మీ వేసుకోపో.
ఏం లేదా జల్లు రాను బీడి పెట్టు. దాన్ని మూత పెట్టా, మళ్ళా పెట్టుకోవచ్చు.
ఏ లేవు ఏ లేవు అయిపోయిందా?
కరెంట్ వచ్చింది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
పచ్చిమిరపకాయలు చింతకాయ రెండు కలిపి మిక్సీ పడుతుంది.
మళ్ళీ ఇల్లు ఏముంది?
పాయసంకి ఎసరు
నీళ్ళు.
ఎసరు పెట్టిన ఎసరు పొద్దున ఉండాలి కరెంట్, ఇప్పుడు వచ్చింది. టైము పదకొండు అవుతుంది.
పప్పు ఏం చేస్తున్నావు? బెల్లం కట్ చేస్తున్నావా? ఎందుకు మాట్లాడవా? ఎందుకు?
దేవునికి ప్రసాదం వండేటప్పుడు మాట్లాడు.
ఏం చేస్తున్నావు? పాయసం అయిందా?
ఇవి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎసరు పెట్టి పెట్టినాయి వీటికి. ఇవి కొంచెం నూనెలో ఉడికినాక కొంచెం నూనెలో ఉడికినాక చేసేసి. కరెంట్ వచ్చింది. ఇంత ముందుకే కూడా కరెంట్ వచ్చింది. పొద్దున్న ఉండేది చూస్తున్నాము, తొమ్మిది అన్న ఉండేది చూస్తున్నాము. టైం ఇప్పుడు పదకొండు అవుతుంది. ఇప్పుడు వచ్చింది కరెంట్. ఇక్కడ సైడ్ తుమ్మి కూర, ఇక్కడ సైడు తాటల పాయసం.
ఇగో
ఇలాచి
ఇలాచి.
అయిందా?
సంప్లై అది అయిందా? రైస్ ఏ తుమ్కూరు గింత అయిందా? అనండి మమ్మీకి కొబ్బరికాయ.
ఇది అవి అది తెలిసి అది తక్కువైంది అనుకుంటున్నా.
ఏంది బెల్లమా? అది కూడా నూనెలో నెయ్యిలో వేయాలా?
నెయ్యి వేసి కొంచెం ఎక్స్ట్రా చేస్తే టేస్ట్ బాగుంటుంది.
మెల్ల మెల్ల చూసి మొత్తం వేసాను నేను.
ఇంత తెల్లగా ఉందనుకో కొంచెం తగ్గినట్టు అని లెక్క.
ఏంది బెల్లమా? బెల్లం కూడా మరి వెయ్యి, మరి ఎందుకు ఉంచినావు?
కొంచెం బెల్లం ఉంది ఆయన తీసేసానా?
అది కూడా
కొంచెమే తీసినబ్బా.
తీసేయి, సరిపోకపోతే మళ్ళీ ప్రాబ్లం కాదు. స్వీట్ అయితే తినొచ్చు కానీ తక్కువ తినలేం కదా. అవుతుంది అవుతుంది అన్న, అవుతుంది అవుతుంది.
ఒక రెండు నిమిషాలు ఆగురు నాన్న, దేవుడు పెట్టేసి క్లియర్ అయ్యి పన్నెండు గంటలు పెట్టేసేయాలి. పన్నెండులో పెట్టేసేయాలి అంటున్నా.
మమ్మీ బాబాయ్ వేస్తావా? అయిపోలే ఇంకా. నాకు ఆకలి అవుతుంది,
ఆకలి వేస్తుందా?
మస్తు ఆకలి అవుతుంది.
నీకు కూడా ఆకలి అవుతుందా? అవుతుంది, మాకు కూడా అవుతుంది, నాకు కూడా ఆకలి అవుతుంది.
ఉబ్బరిస్తుంది.
ఉబ్బరిస్తుందా?
మమ్మీ
అందరికి ఆకలి అవుతుంది. చెమటలు చెమటలు కారుతున్నాయి. మన కిచెన్లో వెంటిలేటర్ లేదుగా, ఆ ఉన్న వెంటిలేటర్ మూసేసినాం.
అప్పగిచ్చి ఫ్యాన్ పెడితే ఏమవుతుంది?
అబ్బా పెడదాం.
చిన్న ఫ్యాన్, చిన్న ఫ్యాన్ కాదు, లేకపోతే ఏసీ అన్నా పెట్టాలి. ఏసీ
అది ఒకటి తక్కువ ఉంది మనకి ఇక.
మస్తు ఉడికిపోయినాయి అబ్బా.
ఏం కాదులే, ఉడకాలి, మంచి ఉడికితే మంచిది.
అయిపోయిందా?
అయిపోయింది డాడీ. ఇది కొబ్బరికాయ వేసేస్తే బంద్ చేయి, బంద్ చేయి, ఎప్పుడు బంద్ చేయి కానీ బంద్ చేసి మెల్ల తీసి లేచి పట్టగా లేదా పట్టుకోనికి.
ఇంకా రెండు కలిపేసి అవి ఏమో పెట్టేసి తినాలి.
లోకన వాడికెళ్ళు. టూ మినిట్స్ ఇట్లా పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆగుది.
టూ మినిట్స్ లేదు, వన్ మినిట్ లేదు. వన్ మినిట్ అయితే వన్ మినిట్ ఆగదు.
ఏంది ఇది?
ఒకటి పెడుతున్నా.
తుమ్మి కూర, చింతకాయ.
చింతకాయ పచ్చడిలా ఉంది అది, సుమ్ముకూర కూర లెక్కలేదు అయినా.
మనకు తుమ్మి కూర దొరకలేదు, కొంచెం దొరికింది. కొంచెం ఒక ఇంత అయినా సరే దాంట్లోకి ఎక్కువ చింతకాయ వేసుకొని ఎక్కువ చింతకాయ వేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ దొరక ఉండాలి.
పండుగ రోజు తినాల్సి.
మనకి ఇంత దొరికింది, ఇంత ఇంత ఇంతనే వండుకోవాలి.
అవతల సైడ్, అవతల సైడ్
H R
కుంకుమది అది దాన్ని పెట్టేం కాదు.
పప్పా
చిన్న ఇల్లు, ప్లేస్ లేదు నైవేద్యం పెట్టినకి కూడా. అవన్నీ తీసి పక్క పెట్టు. అప్పు
ఇవి నేను చేసిన నా పప్ప లడ్లు అంత పెద్దగా నీకు అంత పెద్దగా వచ్చినాయి అక్క.
నువ్వు చేసినాయి.
అయ్యో మమ్మీ చేసింది చిన్న చిన్న చిన్న. అవు అందరికి పెద్ద ఇదే.
పిండి తక్కువైందా ఇంట్లో? ఇట్లా గిట్ల అయింది వాటర్ వాటర్ పాయసంలా.
పాయసమా? పాస్తా పాస్తా లేదా పాస్తా పాయసం.
పాస్తా కాదు, పాయసం.
గుంజుతుంది. ఇంకా వాటర్ వాటర్ తెచ్చినా.
మమ్మీ తెచ్చిన
ఓ అన్ని చెంచాలు ఫుల్ తెచ్చుకురుగా.
బాగా వస్తున్నా.
చాలా పప్ప తినండి ఫస్ట్.
సో ఫైనల్గా మా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇక టేస్ట్ చేసేది ఒకటే ఉంది.
టైము పన్నెండు పది నిమిషాలు అవుతుంది.
పన్నెండు పది నిమిషాలు చేయంగా ఇది టైం అయింది.
ఫస్ట్ పప్ప తిన్నాక మనం
చాలా వేడి వేడిగా ఉంది.
వేడిగా ఉన్నప్పుడు పాయసం తినాలంటే చాలా కొంచెం
ఇంకో
నా భూతో నా భవిష్యత్ అదిరిపోయింది మైసమ్మ, సూపర్, కంగ్రాచులేషన్స్.
ఎప్పుడు తింటే పాప మరి ఎందుకు?
చాలా బాగా చేసింది మమ్మీ. నీకు కూడా కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. నీకేం లేదు, మేము చేయలేదు, నువ్వు నేనేం చేయలే, వాళ్ళిద్దరే చేసారు. కానీ పాయసం మాత్రం అదిరిపోయింది.
నైట్ చేస్తాను అలా డాన్స్ నేను చేస్తాను.
సో ఫైనల్ గా మా ఇంట్లో ప్రసాదం అయిపోయింది, మొత్తం ఇంట్లో పనులు అయిపోయినాయి, దేవుడి పూజ కూడా అయిపోయింది, ప్రసాదం అయిపోయింది. ఆ, తుమ్మి కూర వండిన, వైట్ రైస్, తుమ్మి కూర, ఈ ఈ పే ఈ ప్రసాదం మూడు కలిపి నేనైతే ఎప్పుడే దేవునికి నైవేద్యం అయితే అట్లా ఎక్కిస్తా. ఈసారి కూడా అట్లనే ఎక్కిచ్చేసిన. ఈ పూజను అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? మీరు కూడా మీ ఇంట్లో కంప్లీట్ మీరు కూడా మీ ఇంట్లో పూజ చేసుకొని నే- ప్రసాదం చేసుకొని తిన్నారా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మా వీడియో కనుక నచ్చినట్లయితే
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Okay, bye Bye చెప్పండి నాకు.
Bye.
బాయ్.